హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సచివాలయ వ్యవస్థలో ఎవరికైతే వారి యొక్క సర్వీస్ రూల్స్ నందు ప్రొబేషన్ని డిక్లేర్ చేసే విషయంలో ఎటువంటి పేపర్ కోడ్స్ అనేది రాయాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది లేనటువంటి 8 సచివాలయ ఉద్యోగులు అయితే ఉన్నారో వీరందరికీ కూడా ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా అతి త్వరలోనే ఎగ్జామ్స్ను కూడా కండక్ట్ చేయబోతున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో వీరిలో engineering assistant grade 2, welfare and education assistant, గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి ఆర్ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శి, animal husbandry assistant, fisheries assistant, village revenue officer grade 2, sericulture assistant, ANM అయితే ఉన్నారు. వీరికి మిగతా వారిలాగా పేపర్ కోడ్స్ ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కూడా ఏపీపీఎస్సీ కండక్ట్ చేసినటువంటి డిపార్ట్మెంట్ టెస్టుల నందు అప్లై చేసేందుకు అవకాశం అయితే రాలేదు. సో అందువల్ల ఏంటంటే ఇప్పటివరకు కూడా వారు ఎదురు చూస్తున్నారు. అయితే వీరందరి సమస్య కూడా ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. మరి ప్రొబేషన్ డిక్లేర్ చేయాలంటే తోటి సచివాలయ ఎంప్లాయీస్ లానే వీరికి కూడా డిపార్ట్మెంట్ టెస్టులను అయితే కండక్ట్ చేయాలి. కాబట్టి మరి ఆ యొక్క సంబంధిత శాఖలకు వీటికి సంబంధించి పేపర్స్ని ఐడెంటిఫై చేయమని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఓకే, సో ఏ డిపార్ట్మెంట్కి ఎటువంటి సర్వీస్ రూల్స్ అయితే ఉన్నాయి, సో అనే ఇన్ఫర్మేషన్ అయితే మీరు చూడొచ్చు. ఓకేనా? అయితే వీరికి ప్రొబేషన్ డిక్లేర్ చేసే సమయంలో ఎటువంటి పేపర్ కోర్స్ అనేది క్వాలిఫై అవ్వాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల మిగతా సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే వార్డు సచివాలయంలో కానీ గ్రామాల్లో కానీ సో 146, 148 వారు, తర్వాత ఇక్కడ చూసినట్లయితే పేపర్ కోడ్ 8 మరియు 10 అనేది సో ఎక్కువగా ఈ యొక్క పేపర్ కోడ్స్ని అయితే రాసి క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి వీరందరికీ కూడా ప్రొబేషన్ని డిక్లేర్ చేస్తున్నాము అని చెప్పి ఇదివరకే మరి ఉన్నతాధికారులు ప్రకటించి ఉన్నారు. కావున మరి ఎటువంటి పేపర్ కోడ్స్ రాయాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది లేకపోవడం వల్ల మిగతా 8 ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వీరైతే ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ యొక్క విషయం కూడా ఉన్నతాధికారులకు అయితే వెళ్ళింది. సో వీరికి కూడా త్వరలోనే పేపర్ కోడ్స్ని అయితే ఐడెంటిఫై చేయబోతున్నారు. సో ఇలా ఐడెంటిఫై చేసిన తర్వాత ఎగ్జామ్స్ని కూడా కండక్ట్ చేయబోతున్నారు. సో దానికి సంబంధించినటువంటి టైం లైన్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. మొదటిగా identification of suitable department test for their respective village or ward secretary functions and communicating to APPSC. మీకు సంబంధిత డిపార్ట్మెంట్కి సంబంధించి ఏవైతే సూటబుల్ అయినటువంటి పేపర్ కోడ్స్ అయితే ఉంటాయో ఆ ఇన్ఫర్మేషన్ని ఐడెంటిఫై చేయడము, దాన్ని ఏపీపీఎస్సికి చెప్పడము. సో ఇది మనకు 10/8/2021కి పూర్తవ్వాలి. తర్వాత amendment of respective service rules duly including the department test, ఇది 15/8/2021 టైంగా పెట్టారు. తర్వాత communicating to the syllabus to APPSC. Okay, ఇది 20/8/2021. తర్వాత ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయంటే 15/9/2021కి అయితే ఉంటాయంట. తర్వాత రిజల్ట్స్ డిక్లరేషన్ అనేది ఎప్పుడు ఉంటుందంటే 22/9/2021కి అయితే ఉంటుంది. తర్వాత ప్రొఫెషన్ని డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ని రిలీజ్ చేసే లిస్ట్ ఎప్పుడు అంటే మనకు 2/10/2021. ఈ విధంగా ఎవరైతే సచివాలయ వ్యవస్థలో ఉన్నటువంటి వారి యొక్క సర్వీస్ రూల్స్ నందు ప్రొబేషన్ డిక్లేర్ చేసే విషయంలో భాగంగా ఏ పేపర్ కోర్స్ అనేది రాయాలి అనే ఇన్ఫర్మేషన్ అనేది లేనటువంటి 8 డిపార్ట్మెంట్ అయితే ఉన్నాయో ఆ 8 డిపార్ట్మెంట్కి సంబంధించి సమాచారం అయితే వచ్చింది. Okay, thank you, thanks for watching this video. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అనేది చేయండి. Thank you.